నేడు జనసేన పార్టీ నాయకులు శ్రీ నూనె మల్లికార్జున యాదవ్, గురుకుల కిషోర్, సింగంశెట్టి శ్రీరామ్, పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి సంయుక్తంగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సోషల్ మీడియా దుర్వినియోగం, పార్టీ సభ్యత్వ నమోదు మరియు నెల్లూరు జిల్లాలో పార్టీ బలోపేతం గురించి మాట్లాడారు. పార్టీ వృద్ధి చెందాలంటే పాత కొత్త నాయకులు ఇద్దరు అవసరమని ఆయన అన్నారు. పార్టీ ప్రారంభం నుంచి ఉన్న వారికి గౌరవం ఇవ్వాలని, అదేవిధంగా పార్టీలో కొత్తగా చేరిన వారు పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని, వారికి ఎలాంటి అడ్డంకులు లేకుండా పనిచేయడానికి అవకాశం ఇవ్వాలని కోరారు. పార్టీ ప్రారంభం నుండి ఉన్న వారితో సహా జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి అంచనాలు లేకుండా అందరితో కలిసి పనిచేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని హామీ ఇచ్చారు. స్థానిక సంస్థలు, కార్పొరేషన్ ఎన్నికలపై దృష్టి సారించి పోటీ చేసే ప్రతి సీటులో విజయం సాధించాలని లక్ష్యంగా పెట్టుకోవాలని అన్నారు. కార్పొరేషన్లో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి తాను సంతోషంగా సహాయపడతానని పేర్కొన్నారు.
సొంత జిల్లా అని ప్రేమతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తుంటే ఒక్కరు కాదు, గతంలో ఇన్ఛార్జిగా ఇన్ఛార్జ్ పదవులుగా ఉన్న అనేక మంది వ్యక్తులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పు లేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోరండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో నేను క్లియర్గా చెప్తున్నానండి, వేములపాటి అజయ్ అన్న గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్కి ఏపీ టిడ్కో చైర్మన్గా ఆయన వ్యవహరిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుణ్ణి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి, ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమేరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా మా పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన పార్టీని, జనసేన నాయకుల్ని నోటుకొచ్చిన వచ్చే నోటుకొచ్చినట్టు మాట్లాడే సోకాల్డ్ నాయకులకందరికీ ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ రోజున నియోజకవర్గ బాధ్యులుగా మీకు ఆ రోజు పదవులు ఏదైనా ఇచ్చినట్టుంటే అవన్నీ కూడా ఆపద్ధర్మ పదవులే. ఆ రోజు ఉన్న టీంలో ఫలానా వ్యక్తి అయితే బాగుంటాడని మేము నిర్ణయించుకున్నదే. ఎన్నోసార్లు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా అప్పటి అధ్యక్షులు గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్న నా పేరు ప్రతిపాదించినప్పుడు కూడా పక్కకు నెట్టి మిమ్మల్ని ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే ఆ రోజు నాయకులుగా చలామణి అయ్యారో అదంతా పవన్ కళ్యాణ్ గారి పుణ్యం, జనసేన పార్టీ ఒక పుణ్యం అని మర్చిపోయి మీ వ్యక్తిగత లాభాల లాభాల కోసం ఈరోజు విచ్చలవిడి ప్రవర్తనని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. యాక్టివ్ మెంబర్షిప్ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నమోదైన మొట్టమొదటి రోజు నుంచి నేను ఉన్నాను. ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా నా పేరు మొదట్లోనే ఉంది. రికార్డు స్థాయిలో సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఒక ప్రయోగాత్మకంగా ఐదు వందల రూపాయలు ఇచ్చి క్రియాశీలక సభ్యత్వం చేయగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పక్క కళ్యాణ్ గారు పిలుపునిచ్చినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభించిన కాడి నుంచి నాలుగు సంవత్సరాలుగా మొట్టమొదట నా పేరే ఉంది. ఈరోజు సగర్వంగా దాన్ని మూడింతలు నాలుగింతలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని సాధారణంగా ఆహ్వానించాలే కానీ దీనిలో కడుపు మంట ఎక్కడుందో నాకు తెలియడం లేదు. ఎన్నికలకు ముందు తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జిల్లా వ్యాప్తంగా నమోదైన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు వేములపాటి అజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఒళ్ళు సహకరించకపోయినా ఫిజికల్గా స్టెయిన్ అవుతున్నా దూరంగా నిల్చుని మా అందరినీ మానిటరింగ్ చేసి ఈరోజు ముప్పై ఏడు వేల పైచీలకు క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన ఘనత వేములపాటి అజయ్ అన్నదని నేను మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున విమర్శించే పది పదిహేను నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించిన సభ్యత్వాలన్నీ ఈ పది మంది సభ్యత్వాలు ఒక పక్క, జిల్లా కార్యాలయం కేంద్రంగా జరిగిన సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసి తూకం వేసుకోవాలని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ఉన్న పది మంది నాయకులు మేమే రాష్ట్ర స్థాయి దేశ స్థాయి అనే కాకుండా ఎవరో పెద్ద నాయకులు వచ్చినప్పుడు ఫ్లెక్సుల్లోనో లేకపోతే పెద్ద పెద్ద పార్టీలు జరిగినప్పుడు అక్కడ దగ్గరగా రూముల్లో తీసుకోవడమో కాకుండా యూనివర్సల్గా మీరు పెట్టిన ఖర్చు ఏంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. పార్టీ ఆవిర్భావ సభ అంటే ఒక పది మంది వెళ్ళిపోయి పార్టీ పెద్ద నాయకులు ఎక్కడున్నారో అక్కడ ఉండడం కాదు, ఇక్కడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ ఆవిర్భావ సభకి ముప్పై ఆరు పైచీలకు బస్సులు వేశారు. ఎవరు కూడా దానిలో ప్రయాణించిన పరిస్థితి లేదు. సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బస్సుల్లో కూడా ఇక్కడ జనసేన కార్యకర్తల్ని అక్కడికి తరలించేదానికే వాడుకున్నారని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. అదే పందాలో మీరు జనసేన ఆవిర్భావ సభకి ఎన్ని బస్సులు పెట్టారు, ఎంతమందిని క్రోడీకరించారనేది కూడా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను. నోటికొచ్చినట్టు మాట్లాడి మీ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు, మీరు పార్టీ ముసుగులో చేస్తున్న కార్యక్రమాలన్నీ మర్చిపోయి పెద్ద ఆయన అజయ్ అన్న గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గపు నాయకులు గ్రూప్గా కూర్చొని ఎవరి పేరు ప్రతిపాదించారో వాటిలే నామినేటెడ్ పదవికి ముందుకు పంపించడం అంటే కూడా తెలియజేస్తున్నాను. మాకేదో అన్యాయం జరిగిపోయింది, మేము ఇంత పొడిచాము అంత పొడిచామని చెప్పే నాయకులకు గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకుల్ని చూసి గుర్తెరగాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాము. మన నాలెడ్జ్ అంతంత మాత్రం, ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి యూనివర్సల్గా ఖర్చు పెట్టే కొంతమంది, రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము, మా కిందే ఉండాలి అని చెప్పి మీరు చేసే వికృత చర్యలకి మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు వర్గాలుగా విభజించి విడివిడిగా చూస్తున్న మీరు పార్టీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. మీ సొంత ప్రయోజనాల వల్ల నలుగురు ఐదుగురిని పక్క తీసేయడం వల్ల ఆ నలుగురు ఐదుగురికి ఏమైనా కావాల్సిన సహాయం ఏదైనా ఉందో కూటమి ప్రభుత్వం వల్ల మీ వల్ల అందజేయట్లేదని కూడా నేను చూస్తున్నాను, నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఈరోజు క్రియాశీలక సభ్యత్వాలు అయితే ఏమి, ఫార్మేషన్ డే అప్పుడు మనం తరలించిన మనుషులు అయితే ఏమి, ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంపులు అయితే ఏమి, నామినేటెడ్ పదవులు అయితే ఏమి, చాలా పారదర్శకంగా ఉంది. గతంలో పనిచేసిన పార్టీ వ్యక్తులకే ఈరోజు నామినేటెడ్ పదవులు ఇస్తుంది. అది కూడా మేమిచ్చిన పేర్లు కాదు, అన్న వేములపాటి అజయ్ అన్న గారు కూర్చొని చర్చించుకున్న మనం ఇచ్చిన పేర్లే ముందుకు పోతున్నాయని మరొకసారి తెలియజేస్తున్నాను. యూనివర్సల్గా పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా మాకు పదవి వ్యామోహం లేదు. కొత్తగా వచ్చిన నూనె మల్లికార్జునతో పాటు దాదాపుగా ముప్పై ఆరు బస్సుల్లో ఆయన పది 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 బస్సులు పని పెట్టిన పరిస్థితి ఉంది. నాకు ఇది కావాలి, నా వ్యక్తులకి ఇది కావాలి అని అడిగిన పరిస్థితి ఇక్కడ ఉన్న ఫ్రంట్ లైన్లో వాళ్ళకి ఎవరికి కూడా లేదు. మేము జనసేన పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చాం. మాతో కలిసి పనిచేయడానికి పాతప్పుడు అంటే నాకంటే సీనియర్లు ఉన్నారనుకుంటే వాళ్ళని కూడా గౌరవించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అంతేగాని జిల్లా అధ్యక్షుడు పోయి ఎటు పోవాలో తెలియని పరిస్థితిలో ఒక కేంద్రం జిల్లా పార్టీ కార్యాలయం ఏర్పరిచి ఆ కార్యాలయానికి అందరినీ క్రోడీకరించి జమీరన్న ఎంతో సహృదయంతో ఎవరు వచ్చినా కూడా ఆహ్వాదిస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా వేములపాటి అజయన్న గారు స్ప స్పందిస్తారు, వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి ఉంది. సోకాల్డ్ నాయకులారా, ఎవరైనా అవసరం అయ్యి కనీసం మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నర ప్రాంతంలో మీకు ఫోన్ చేస్తే మీరు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారా? కనీసం ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. ఇది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జనవాణి అనే కార్యక్రమంతో అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి చేరువయ్యాడని చెప్పి మా వేములపాటి అజయ్ అన్న ఇక్కడ జనవాణి కార్యక్రమం చేస్తే దాదాపుగా మా టీంతో ఒక పది మంది ఆడపడుచులకి న్యాయం చేసాం. ఆడపడుచులను ఇక్కడ కూర్చోబెట్టి కూడా నేను మాట్లాడించగలను. ప్రజా ప్రయోజనాల కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే నాయకులను దిశానిర్దేశం వహిస్తున్న వేములపాటి అజయ్ అన్న గారిని మళ్ళా మరొక్కసారి మీరు ఈ విధంగా బయట పెడితే మేము ఉపేక్షించే పరిస్థితి లేదు. మేమే కాదు, అధిష్టానం కూడా మీ వెకిలి చేష్టలను చూస్తూనే ఉంది. ఖచ్చితంగా వేటు తప్పదు అని చెప్పి నేను మరొక్కసారి మనవి చేస్తున్నాను.